కెమెరామెన్ వట్లూరి నరేష్కు మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి అండగా నేనున్నానని ఆర్థిక సహాయం చేసి తన ఉదారతను చాటుకున్నారు. ఇటీవల రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డ నరేష్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. చికిత్స నిమిత్తం ఒక లక్ష డెబ్బై ఆరు వేల రూపాయలను కొత్త జయపాల్ రెడ్డి ఒక లక్ష కేంద్రం మంత్రి బండి సంజయ్ చెల్లించి నరేష్ను ఆదుకున్నారు. దుబాయ్ నుండి కొత్త జయపాల్ రెడ్డి ఫోన్లో కుటుంబ సభ్యులతో మాట్లాడి నరేష్కు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. ఎవరికి ఏ ఆపద వచ్చినా తానున్నానని, అపన్న హస్తం అందిస్తున్నానని అన్నారు. మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి ఆసుపత్రిలో చికిత్సకు అయిన బిల్లులో సగం భాగాన్ని చెల్లించి కుటుంబానికి తానున్నానని భరోసా కల్పించారు. ఈ నెల ఒకటవ తేదీన విధులు ముగించుకొని కరీంనగర్ నుండి బైక్పై ఇంటికి వెళ్తున్న క్రమంలో తీగలగుట్టపల్లి వద్ద కెమెరామెన్ నరేష్ ప్రమాదానికి గురై తీవ్ర గాయాల పాలు అయ్యారు. చికిత్స నిమిత్తం రేణి హాస్పిటల్లో చేర్పించారు. కుటుంబ సభ్యులు విషయం తెలుసుకున్న మైత్రి యజమాన్యం ఆసుపత్రిలో నరేష్ను పరామర్శించి కుటుంబానికి ధైర్యాన్నిచ్చి తామున్నామని భరోసా కల్పించారు.
మేము కొంతమేర సహాయం చేసినప్పటికీ మేము రిపోర్టర్లము, కెమెరామెన్లు అందరం కొంతమేర ఆర్థిక సాయం చేసినప్పటికీ మెన్నేని మాకు తోడుగా మెన్నేని రోహిత్రావు కాంగ్రెస్ నాయకుడు కూడా ఒక ఇరవై వేల రూపాయలు నగదు వారి కుటుంబానికి అందజేశారు. వారికి ధన్యవాదాలు. అలాగే టీఎన్జిఓల సంఘం జిల్లా అధ్యక్షుడు దారం శ్రీనివాసరెడ్డి వాళ్ళ సంఘం పక్షాన పదివేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందజేశారు. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. గొప్ప మనసున్న వ్యక్తి, ఉద్యోగులను కంటికి రెప్పలా చూసుకునే మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి గారు గతంలో మేకల సత్యనారాయణ కరోనా బారిన పడితే ఆయనకు కూడా లక్ష రూపాయల పైచీలకు సాయం అందజేసి వైద్య సాయానికి తోడ్పడి ఇప్పుడు రోడ్డు ప్రమాదంలో తీవ్ర గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నరేష్కు కూడా లక్షా డెబ్బై ఐదు వేల ఆర్థిక సహాయాన్ని అందించి ఆ కుటుంబానికి అండగా నిలిచారు. నరేష్ కుటుంబానికి ఆర్థిక సహాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్న press photographers and video journalist camera town reporters association తరఫున షుకూర్, ఆంధ్రజ్యోతి సీనియర్ ఫోటోగ్రాఫర్, కరీంనగర్.
అలాగే మైత్రి ఛానల్ చైర్మన్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అన్న. కింది పెట్టు. అలాగే
అలాగే మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. డైరెక్టర్ సుజన్ గారికి కూడా ధన్యవాదాలు.
నిన్ను
కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారు లక్ష రూపాయలు హాస్పిటల్ ఖర్చులకు ఇచ్చి ఎంతో సహాయం చేశారు. అలాగే మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి గారు కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి లక్షా డెబ్బై వేల రూపాయల సహాయం, ఆర్థిక సహాయం అందించారు. అలాగే కాంగ్రెస్ నాయకులు మేనేని రోహిత్రావు గారు కూడా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు టీఎన్జిఓస్ వారు కూడా పదివేల ఆర్థిక సహాయం అందించారు శ్రీనివాసరెడ్డి గారు. కానీ ఆపదలో ఉన్న కెమెరామెన్కు ప్రతి ఒక్కరూ ఆర్థిక సహాయం అందించారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు. Sampath, N T V cameraman.
విషయాన్ని నరేష్ చాలా వాళ్ళ పరిస్థితులు బాగలేవు. ఈ ఈ విషయాన్ని వెంటనే మైత్రి ఛానల్ యాజమాన్యం దృష్టికి, అలాగే కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారి దృష్టికి తీసుకువెళ్ళడంతో హుటాహుటిన బండి సంజయ్ గారు ఢిల్లీ వెళ్లాల్సి ఉండగా హాస్పిటల్ను విజిట్ చేసి ఆయన ఖర్చుల నిమిత్తం ఒక లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే కొత్త జయపాల్ రెడ్డి మైత్రి గ్రూపు చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి గారు ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు ఆర్థిక సాయం అందించి ఈరోజు డిశ్చార్జ్ చేయడం జరిగింది. అలాగే రేణి హాస్పిటల్ డాక్టర్ బంగారు స్వామి, పివికే కిషోర్ సార్ గారు కూడా వారికి తోచిన విధంగా మాకు సాయం చేసి వారిని ప్రాణాలతో బయటికి తీసుకురావడం జరిగింది. ఈ అలాగే తోటి జర్నలిస్ట్ మిత్రులు, వీడియో జర్నలిస్ట్ మిత్రులు, కెమెరామెన్లు, ఫోటోగ్రాఫర్లు, రిపోర్టర్లు మనిషికి కొంత సహాయం చేసి వారి కుటుంబానికి తోడుగా అండగా నిలిచాము. ఈ సందర్భంగా మైత్రి ఛానల్ గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి వారి కుటుంబ సభ్యుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Sampath Kumar, A B N Andhrajyothi video journalist.